గొర్రె పొట్టేళ్ళ పెంపకం మీద చాలామంది రైతుల అనుభవాలు రకరకాలుగా ఉంటాయి. అలాగే శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలము ఎస్ఎంపురం గ్రామ రైతు కింతల ఆదినారాయణ గారి అనుభవాల్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆయన ఇదివరకు ఆయనకు సంబంధించిన ఒక వీడియో నేను పెట్టాను. ఇరవై రెండు రకాల సహజమైన బ్యాక్టీరియాతో ఆయన పంటలు పండిస్తూ ఉంటారు. అలాగే ఈ గొర్రె పొట్టేళ్ళను కూడా పెంపకం చేశానని చెప్పారు. ఆయన అనుభవాలు తెలుసుకుని ఒకసారి మీకు తెలియజేయాలని ఈ ప్రయత్నం చేస్తున్నాను. ఒకసారి వినండి.
బీరను ఎజ్జులుష్ణం
ఎడ్జ్ లోషన్ కనిపిస్తుంది. మీరు గొర్రెలు కానీ ఈ లైవ్లు అంటే జీవాలు ఏమైనా పెంచారా?
పెంచుతున్నాం.
ఆహా, సరే, దాని మీద మీ అనుభవం ఏంటి?
దానికి ఇంతకుముందు మేము రెండు మూడు సార్లు పెట్టాము. పెట్టి పలసాయం తీసుకున్నాము. ఒకసారి మాత్రం పీపీఆర్ వచ్చి ఒక ఇరవై రెండు వరకు చనిపోయినాయి. ఒక వంద శాలతీలు తెస్తే ఇరవై రెండు శాలతీల వరకు చనిపోయినాయి.
రైతు ఆదినారాయణ గారు చెప్పిన దాన్ని బట్టి వారి అనుభవం ద్వారా తెలుస్తుంది ఏంటంటే, ప్రారంభంలో అంటే మొదటిసారిగా మనము ఈ గొర్రెల ఫామ్లోకి కానీ గొర్రెల పెంపకంలోకి వచ్చేటప్పుడు ఒకేసారి వంద రెండు వందలు అలాగా ఎక్కువ మోత ఎక్కువ సంఖ్యలో తెచ్చి పెంచడం అనేది రిస్క్తో కూడుతున్న పని. అది మనము స్టార్టింగ్లో మాత్రము ఒక ఇరవయో ముప్పయో అలాగా తెచ్చుకొని పెంచుకుంటే మంచిదని ఆయన అనుభవాలు తె తెలియజేస్తున్నాయి. ఆయన కాస్త కూస్త అనుభవం ఉండి అన్ని తెలుసుకొని పెట్టేటప్పుడు కూడా వంద గొర్రె పిల్లలు తెస్తే అందులో ఇరవై నుంచి ముప్పై వరకు చనిపోయాయంట, ఏదో పీపీఆర్ ఏదో సమ్ జబ్బు వచ్చి. ఆ తర్వాత ఆయన ఐదు ఆరు రకాల వ్యాక్సిన్స్ వేయడం మొదలెట్టారు. మిగతా విషయాల్ని ఆయన ఏమంటున్నారో చూద్దాం. ముఖ్యంగా మనం ఈ గొర్రె పిల్లలు తీసుకున్న జాగ్రత్తల గురించి ఒకసారి చెప్పండి. ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
జాగ్రత్త అంటే తక్కువ ఒకటి రెండు మూడు పెంచేటప్పుడు ప్రాబ్లం లేదు, ఏ విధంగానే చేసుకోవచ్చు.
పిల్ల ఎంపికలో ఉన్న ఏమైనా జాగ్రత్త?
చేసుకున్నా అవి వ్యాధి అంటే బలిష్టంగా పెరుగుతాయి. ఎక్కువ పిల్లలు ఒకే దగ్గర పెంచేటప్పటికి ఏంటవుతుందంటే ఒకదాని డిసీజ్ ఒకదానికి రావడానికి ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ వాతావరణం పొల్యూషన్ అవుద్ది. అలాగే తినే తిండి సరిపడదు. ఒకటి మేలుది ఎక్కువ తింటది, తక్కువ నాదరిది తక్కువ తింటది. అది మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఎక్కువ పెంచేటప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే, ఎన్ని రకాల వ్యాక్సిన్ వేయాలి చెప్పండి?
వ్యాక్సిన్స్ కంపల్సరీ వేసుకోవాలి. నట్ల మందు మూడు మాసాలకు ఒకసారి నట్ల మందు కం నోటి ద్వారా ఇవ్వాలి.
నట్టల మందు నోటి ద్వారా ఇవ్వాలి. వ్యాక్సిన్ ఇంకే
వ్యాక్సిన్ అనేది దేనికి ఇవ్వాల్సింది అంటే చర్మం కింద ఇస్తారు ఒకటి.
ఏ వాటి పేర్లు ఏం చెప్తారా? అంటే పీపీఆర్ ఒక వ్యాక్సిన్, ఇంకొకటి
పీపీఆర్ నట్ వేస్తారు. నట్ల అది ఈటీ ఒకటి వేసుకోవాలి, ఈటీ.
ఈటీ ఒకటి, ఇంకండి
నెక్స్ట్ మసూసి మసూసి అని ఒకటి ఇస్తారు.
మసూచుకోలు. అలాగే సుమారు ఎన్ని ఉంటాయి? నాలుగైదు ఉంటాయా?
నాలుగు నాలుగు మందులే మనం వాడుతున్నాం.
ఇవన్నీ ఒకసారి వేయాలా? దెబ్బ దెబ్బ ఎలాగెయ్యాలా ఎలాగెయ్యాలా?
ఒకసారిగా ఒకసారి వేయడానికి అవ్వదు. వేసుకున్న తర్వాత వ్యవధి ఏంటంటే ఇరవై నాలుగు రోజులు ఇరవై ఐదు రోజులు అయిన తర్వాత ఇంకో వ్యాక్సిన్కి ఇరవై ఐదు రోజులు కంపల్సరీ
ఒక వ్యాక్సిన్కి ఒక వ్యాక్సిన్కి. ఇది పలానా సీజన్ ముందు వెయ్యాలని ఏముంటాయి వ్యాక్సిన్లు?
ఆ వ్యాక్సిన్స్ ఉంటాయి.
ఎప్పుడైనా?
పలానా సీజన్ ముందు ఇది వేసుకోవాలి, వర్షాలు పడే ముందు ఈటీ వేసుకోవాలి. వర్షాలు అంటే ఇప్పుడు పచ్చగడ్డి తిన్నందువల్ల కడుపు ఉబ్బి ఉబ్బి ఆ జబ్బు వస్తుంది అనమాట.
బాగా బలిష్టంగా ఉన్న గొర్రెలే చనిపోతాయి.
అంటే ఆయా సీజన్లు బట్టి ఆయా వ్యాక్సిన్ అందివ్వాలి ముందు నుండి.
సీజన్లు బట్టి వ్యాక్సిన్స్ వేసుకో.
వ్యాక్సిన్ల ఖరీదు ఎక్కువ ఉంటుందండి
వ్యాక్సిన్ ఖరీదు మామూలుగా మామూలుగా ఉంటుంది.
మామూలుగా?
పెద్ద
వ్యాక్సిన్లు కొంతమంది ఏంటంటారంటే వ్యాక్సిన్ ఇస్తే పెరుగుదల కొంత మందగిస్తుంది, నిజమండి?
వ్యాక్సిన్స్ వల్ల పెరుగుదల ఏమి అంత అంటే ఎంతో కొంత ఉంటుంది, ఉండదని ఉండ అనడానికి ఏమి ఉండదు.
ఇబ్బ
వ్యాక్సిన్ ఇస్తే కొంత, ఇప్పుడు ఆవులకే వ్యాక్సిన్ వేసామంటే కొంత పాలు తగ్గుతాయి.
అవునవును.
అలాంటప్పుడు పెరుగుదల ఆగదని చెప్పడానికి లేదు, పెరుగుదల తగ్గుతుంది. తగ్గినా మనం దాన్ని మనకేంటంటే నష్టం నుంచి మనం కోలుకోవడానికి ఒక ఆస్కారం.
ఈ రైతు ఆదినారాయణ గారు చెప్పిన దాన్ని బట్టి ఎవరో దీన్ని అంటే ఒక ముఖ్యమైన వృత్తి, ఒక జాబో వ్యాపారమో చేస్తూ అదనపు సమయాన్ని ఒక మనిషిని పెట్టి దీని మీద చేస్తామనేది అది లాభదాయకం కాదు, అది అసలు సక్సెస్ఫుల్ కావడానికి చాలా కష్టం అంటారు ఆయన. మనం ఎవరైనా చెయ్యాలనుకుంటే స్వయంగా మనం పూర్తి టైం దాని మీద వెచ్చించగలము, పూర్తి టైం ఉండగలం అనుకుంటేనే the goat farm కానీ డైరీ ఫామ్ కానీ ఇలాంటి వాడిని పెట్టడానికి అవకాశం ఉంటుంది. అలా పార్ట్ టైం అయితే ఎవరు రావద్దని అంటారు. ఒకసారి ఆయన మాటల్లో విందాం. మొత్తానికి ఎవరైనా ఉపాధి మార్గంగా అంటే తనకి ఏదో ఒక పని ఉంటుంది, మిగతా ఖాళీ సమయాన్ని ఉపయోగించుకోవాలనుకుంటారు అనుకోండి, ఒక ఇరవై వేస్ట్
ఖాళీ సమయాన్ని ఉపయోగించుకుంటామంటే ఇటు రావడం వేస్ట్, గొర్రె పొద్దులు పెంచుతామని రావడం వేస్ట్.
వేస్ట్ ఫుల్ టైం చేయాలా?
యా ఏదైనా వ్యవసాయమైనా ఏదైనా పార్ట్ టైం చేస్తామనుకుని వస్తే అది పార్ట్ టైంగానే సగం పోద్ది. అక్కడ పార్ట్ టైం అన్నప్పుడే సగం పార్ట్ పోయింది.
ఓకే ఓకే
దానికి మనం ఫుల్ పేజ్గా మనం న్యాయం చేయలేం. న్యాయం చేయనప్పుడు మనకి రాదు, ఏమీ రాదు.
ఫుల్ టైం రావాలి,
ఫుల్ టైం రావాలి, ఫుల్ టైం చేయాలి ఏది చేసినా.
మొత్తానికి మనం అన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఒక గొర్రె పిల్ల మీద ఒక నెలకు ఒక వెయ్యి రూపాయలు ఆశించవచ్చు, ఒక ఐదు నెలల్లో ఒక ఐదు వేల రూపాయలు ఆశించవచ్చు.
ఆశించచ్చు, ఆశించ ఆశించ ఆ విధంగా అనుకుని రావాలి.
ఆ విధంగా మనం ముందుకెళ్తాం. ఓకే. ఎవరైనా ఔత్సాహికులు ఈ గొర్రెల పెంపకం మీద ఇంట్రెస్ట్ చూపించి ప్రారంభించాలనుకుంటే రఫ్గా ఒక క్యాలిక్యులేషన్ ఏంటంటే, ఒక గొర్రె పిల్ల సుమారుగా నాలుగు నుంచి ఐదు నెలలు వయసున్న గొర్రె పిల్లను కొంటే మరొక నాలుగు నుంచి ఐదు నెలలు పెంచాలి. పెంచేటప్పుడు ఖర్చులు, గొర్రె పిల్ల రేటు మొత్తం పోను ప్రతి గొర్రె పిల్ల మీద ఒక వెయ్యి రూపాయలు మిగిలే అవకాశం ఉంటుంది. అంటే ఒక గొర్రె మీద ఒక నెలకి ఒక వెయ్యి రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు మనం ఒక ఇరవై గొర్రెలు పెంచేటప్పుడు ఒక నెలకి ఇరవై వేల ఆదాయం, అలాగే ఐదు నెలలు పెంచాలి. ఐదు నెలలు పెంచేటప్పుడు లక్ష రూపాయల ఆదాయం వస్తుంది. ఇది రఫ్గా ఈ రైతు మనకు తెలియజేసిన సమాచారం.